శ్రీ లక్ష్మీ నరసింహ మినరల్స్ సంస్థ తరపున గ్రావెల్ తవ్వకాలకు ప్రజాభిప్రాయ సేకరణను వ్యతిరేకిస్తున్నామని అనకాపల్లి జిల్లా దేశపాత్రునిపాలెం గ్రామస్తులు రోడ్డుపై ఆందోళన చేశారు. దేవకొండ తమ గ్రామానికి శ్రీరామ రక్ష అని వారు అన్నారు. అలాంటి కొండపై తవ్వకాలకు అనుమతులిచ్చి తమ గ్రామానికి అన్యాయం చేయొద్దని వారు కోరారు.
అరికడదాం, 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 అరికడదాం. వారి తవ్వకాలు వద్దు, వారి తవ్వకాలు వద్దు, వారి తవ్వకాలు వద్దు. అరికడదాం, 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 అరికడదాం. వారి తవ్వకాలు వద్దు, వారి తవ్వకాలు వద్దు, గ్రావెల్ తవ్వకాలు వద్దు, గ్రావెల్ తవ్వకాలు వద్దు. అరికడదాం, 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 అరికడదాం. పర్యావరణాన్ని నశింపజేసే గ్రావెల్ తవ్వకాలు.
సర్వే నెంబర్ 334లో అనుమతించిన క్వారీ తవ్వకాలు ఆపాలి. సర్వే నెంబర్ 334 ఇచ్చినటువంటి క్వారీ తవ్వకాలు ఆపాలి. చేయాలి. దేశపతిపాలెం గ్రామాన్ని కాలుష్య నివారణ చేయాలి. క్వారీ తవ్వకాలు మాకొద్దు. క్వారీ తవ్వకాలు ఆపాలి. సర్వే నెంబర్ 334 ఇచ్చినటువంటి క్వారీ తవ్వకాలు ఆపాలి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి. కాలుష్యం నుండి దేశభద్రపాలెం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి. కాలుష్యం నుండి దేశభద్రపాలెం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి. 334 క్వారీ తవ్వకాలు అనుమతులు ఆపాలి. 334 సర్వే నెంబర్ ఇచ్చినటువంటి క్వారీ తవ్వకాలు అనుమతులు ఆపాలి.
గ్రామ ప్రజల ఐక్యత, గ్రామ ప్రజల ఐక్యత. అరికడదాం, అరికడదాం. గ్రావెల్ తవ్వకాలు వద్దు, గ్రావెల్ తవ్వకాలు వద్దు. పర్యావరణాన్ని నశింపజేసే గ్రావెల్ తవ్వకాలు వెంటనే అనుమతులను, పర్యావరణాన్ని నశింపజేసే గ్రావెల్ తవ్వకాల అనుమతులను.
దేశభక్తుని మరియు గ్రామ సమీప గ్రామాల ఐక్యత.
గ్రావెల్ తవ్వకాలు వద్దు, గ్రావెల్ తవ్వకాలు వద్దు, గ్రావెల్ తవ్వకాలు వద్దు, గ్రావెల్ తవ్వకాలు వద్దు.
ముందుగా అందరికీ నమస్కారం అండి. మాది దేశపాత్రునిపాలెం గ్రామం. నా పేరు పిల్లా శివకృష్ణ. ఈరోజు ఈ యొక్క ర్యాలీని మేము ఎందుకోసం అయితే చేస్తున్నామంటే మా గ్రామ భద్రత గురించి చేస్తున్నాం. మా గ్రామ భద్రత, మా ప్రజల యొక్క ఆరోగ్యకరమైనటువంటి జీవన శైలి గడపాలనే ఆ ఉద్దేశంతో మేము ఈ యొక్క ర్యాలీని చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే మాకు అనేక ఫార్మా కంపెనీల వల్ల చాలా పొల్యూషన్కి గురవుతున్నాం. ఇంకో పక్క చూసుకుంటే సింహాద్రి ఎన్టీపీసీ చూసుకుంటే చాలా దారుణమైనటువంటి పొల్యూషన్కి గురవుతున్నాం. మరో పక్క మా వెనక స్టీల్ ప్లాంట్. మరి ఇన్ని పరిశ్రమల మధ్య మేము పొల్యూషన్ బారిల్లో ఉన్నప్పటికీ దానికి తోడుగా అనుకుంటే ఈ రోడ్డు రవాణా పరిస్థితుల్లో కూడా ఈ ఫ్లైయర్స్ లారీల రూపంలో మా దేశపత్నపాలెం గ్రామం శాపానికి గురి కాపాడిందని చెప్పి మేమందరం కూడా బాధపడతా ఉన్నాం. మరి ఇలాంటి నేపథ్యంలో మరొక విపత్తు మా తలపై వచ్చి పడేటట్టుగా ఉందని చెప్పి మేమందరం కూడా గ్రామస్తులు ముందుకు కదలడం జరిగింది. 334 సర్వే నంబర్లో గ్రావెల్ తవ్వాలని చెప్పి మరి అనుమతులు వచ్చాయని చెప్పి మొన్న ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టడం జరిగింది. అందులో కూడా మా గ్రామం తరపు నుంచి అందరూ కూడా దాన్ని విభేదించారు. మరి ఇప్పటికీ కూడా ఆ గ్రావెల్ తవ్వకాలు అనుమతులు రద్దు చేయాలని చెప్పి మా గ్రామం తరపు నుంచి కూడా అందరం కూడా ముందుకు వచ్చి మరి ఏదైతే గ్రావెల్ తవ్వకాలు ఆపేంత వరకు మేము నిరంతరం పోరాటం చేస్తామని పిలుపును ప్రభుత్వానికి కానీ లేకపోతే ఏదైతే గ్రావెల్ యాజమాన్యానికి కూడా తెలియపరచాలి. అటు అధికారులకు కూడా దేశపాత్రునిపాలెం గ్రామం ఈ యొక్క క్వారీ అనుమతులు రద్దు చేసే వరకు మేము పోరాడుతామనే ఒక సంకేతాన్ని ఇవ్వడం కోసం ఈ యొక్క ర్యాలీని మొదలుపెట్టాం. ఈ యొక్క ప్రయాణం మేము ఆ అనుమతులను రద్దు అయ్యాయని తెలిసే వరకు కూడా మేము మా పోరాటం ఆపమని చెప్పి మేము పత్రికాముఖంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియపరుచుకుంటున్నాం. జై హింద్.
గత నెల 18వ తారీఖు నాడు ప్రజాభిప్రాయ సేకరణ అనేది పిలిపివ్వడం జరిగింది. గ్రామంలో
ఎన్నేళ్ళు అవుతుందండి? ఎన్నేళ్ళు అవుతుంది పెట్టి?
గత నెల 18వ తారీఖు గత నెల ఈ రోజు ఆ రోజు గ్రామ సభ జరుగుతున్నట్టు గ్రామంలో ఎవరికి ఎటువంటి మెసేజ్ లేదు, ఎటువంటి సాటింపు కూడా సాయంత్రం కూడా వేస్తామని చెప్పారు, ఎక్కడ వేయలేదు. కానీ ఆ రోజు గ్రామంలో ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా గ్రామ సభలో తీర్మానంగా వ్యతిరేకించాం. అది ఆర్డీఓ గారికి లెటర్ ఇచ్చాం, అలాగే పొల్యూషన్ బోర్డుకి కూడా లెటర్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ రోజు ఈ గ్రామం కొన్ని లక్షల రూపాయలు విలువ చేసే భూముల్ని కోల్పోయే పరిస్థితికి వస్తుంది. ఎందుకంటే ఈ రోజు చుట్టుపక్కల ఉన్న ఇండస్ట్రీస్ అన్నిటి నుండి కూడా పొల్యూషన్ అనేది విపరీతంగా వస్తుంది. ఈ గ్రామంలో ఈ రోజుకి 28 క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. కిడ్నీ ట్రాన్స్ఫర్ చేసుకున్న పేషెంట్లు కూడా దాదాపు చాలా మంది, దాదాపు 20-30 మంది ఉన్నారు. ఈ గ్రామం కాలుష్యం కోరల్లో కూరుకుపోయి ఇబ్బందులు పడుతుంటే మూలిక మీద నక్క తాటిపండు పడ్డట్టు మళ్ళీ ఈ రోజు క్వారీ తీసుకొచ్చి పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఎన్టీపీసీ లారీలతో వచ్చిన పొల్యూషన్ ఇంత అంత కాదు, బొగ్గు లారీ వల్ల ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇబ్బందుల దృష్టిలో మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. గ్రామం తరపున ఇక్కడ రాజకీయాలకు అతీతంగా అందరం కూడా చేస్తున్నాం. ఏదైనా క్వారీ తవ్వకాల్ని రద్దు చేస్తున్నాము అని చెప్పే వరకు ఈ పోరాటం అనేది నడుపుతాం. ఇక్కడ ఎవరికి ఏమున్నా ఏమున్నా మేమందరూ కూడా ఇంటి దగ్గర దెబ్బలాడుకున్నాం తప్ప ఈ క్వారీని వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరం కలిసి పనిచేస్తున్నాం. ప్రజాభిప్రాయ సేకరణ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఆమోదం చేయలేదు. అభిప్రాయం కూడా తీసుకోవడానికి వాళ్ళు ముందుగా ఎవరికి సమాచారం ఇవ్వలేదు. అది పెద్ద బ్యాక్లాగ్. ఆ బ్యాక్లాగ్ను ముందుకు పోవడం కోసం చాలా ప్రయత్నం ఎంఆర్ఓ వాళ్ళు చేశారు. దాన్ని గ్రామస్తులందరూ కూడా గమనించారు. గమనించే మేము వ్యతిరేకిస్తున్నాం. ఇక్కడ
దేవిరెడ్డి వెంకటరమణ, నేను ఒక సామాజిక కార్యకర్తని. ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం, ఈ ర్యాలీ కార్యక్రమం చేపట్టడానికి కారణం, గత నెల 18వ తారీఖునే మా శివాలయం ముందునే ఒక టెంట్ వేసి ఉంటే మేమందరం కూడా కార్తీక మాసంలో ఏదో కార్యక్రమం చేస్తున్నారు కావాలా, అందుకోసం టెంట్ వేశారని అనుకున్నాం. తర్వాత ఒకరికి ఒకరికి తెలిసింది, Lakshmi Narasimha gravel quarry అనేసి పెట్టి బ్యానర్ పెట్టేసరికి ప్రతి ఒక్కరు కూడా యువత, మా గ్రామంలో ఉన్న యువత ప్రతి ఒక్కరికి ఫోన్ కాల్స్ చేయడం జరిగింది. ఆ ఫోన్ కాల్స్తో నేను కూడా అక్కడ చేరుకోవడం జరిగింది. చేరుకున్న తర్వాత మేము ఒకటే ప్రశ్నించాం, గ్రామస్తులకి ముందుగా ఇంటిమేషన్ ఉందా లేదా అది చెప్పండి అనేసి అంటే గ్రామస్తులకి ఇంటిమేషన్ ఇచ్చామని చెప్పారు. ఎవరికి ఇచ్చారని చెప్తే ఎవరిని అడిగితే వారే మాకు ఇంటిమేషన్ లేదని చెప్పారు. వెంటనే మేము వచ్చిన పర్యావరణ శాఖ అధికారి గారికి కానీ లేకపోతే మన ఆర్డీఓ గారికి కానీ మేము వచ్చితే మేము తెలియపరచడం జరిగింది. మా గ్రామానికి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఈ సమావేశం ఏర్పాటు చేశారు కాబట్టి దీన్ని మేము అడ్డుకుంటున్నాం.
నా పేరు బాలచంద్ర. నా పేరు నగిరెడ్డి బాలచంద్ర. నేను జస్వరపాలెం వాస్తవ్యుని. ఇప్పుడు ఏదైతే ఈ సమస్య గురించి మేము పోరాడుతున్నామో ఇది మాకు రీసెంట్గా తెలిసి వచ్చింది ఇదంతా కూడా. ఇటు ఎందుకంటే దీనిపైన ప్రజాభిప్రాయ సేకరణ సేకరించాలి అంటే మినిమం టు మినిమం ఆ రోజు ప్రజా సేకరణ నవంబర్ 18 సేకరించడం జరిగినట్టుంది ఒకటి. అది కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేదు. మాకు తెలిసిందల్లా మినిమం ఒక 15 days to 30 days ప్రియర్గా మనకి ఇంటిమేషన్ ఇవ్వాలి యాజ్ పర్ జీవీఎంసీ లిమిట్స్. ఎందుకంటే జీవీఎంసీ లిమిట్స్లో ఉంటుంది కాబట్టి. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ రోజు ఉదయాన్నే మాకు ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరిగింది. సో ఇదేంటంటే రూల్స్ అంతా కూడా డిఫరెంట్గా ఉంది. అలాగే అధికారులు కూడా వచ్చి వాళ్ళ తాలూకా ప్రజాభిప్రాయ సేకరణని సేకరించారు అంటున్నారు, కానీ ఏ గ్రామస్తుడు కూడా అందులో పాల్గొనలేదు. పాల్గొనకుండా ఎలాగా అభిప్రాయ సేకరణ సేకరించారనేది మాకు క్వశ్చన్ మార్క్. దానికి తోడు.
రాజకీయాలకు అతీతంగా జరుగుతున్నటువంటి పోరాటం, గ్రామ ప్రజలు చేస్తున్నటువంటి న్యాయ సమ్మతమైనటువంటి పోరాటం. ఇది ఏ రాజకీయ పార్టీని విమర్శించడానికో మరొకరిని నిందించడానికో జరిగేటువంటి పోరాటం కాదు.
ఇది కాలుష్యాన్ని అరికట్టడం కోసం జరిగేటువంటి పోరాటం. ఇప్పటికే ఆ దేవరకొండ అనేటువంటి దేవుడి కొండ, అది ఈ దేశపత్రపాలెం గ్రామానికి అదొక దేవుడి కొండ. కారణం ఏంటి అంటే ఏదైతే ఫార్మాసిటీ నుండి వస్తున్నటువంటి పొల్యూషన్ ఉందో దాన్ని నివారించేటువంటి రక్షణ కవచంగా ఉన్నటువంటి ఆ కొండని తీసేయాలనేటువంటి ప్రతిపాదన తీసుకొచ్చారు. ఇది సరైనటువంటి చర్య కాదు. ఈ క్వారీ తవ్వకాలే గారు చేస్తే సుమారుగా 9.79 అంటే సుమారుగా 30 ఎకరాల్లో ఈ కొండ తవ్వకాలు చేస్తే పర్యావరణం నాశనం అవుతుంది, ప్రజల ఆరోగ్యాలు హరించబడతాయి, ప్రజల యొక్క జీవితాలు నాశనం అవుతాయి. ఈ 334 క్వారీ అనేటువంటిది ఈ సర్వే నంబర్ లో తవ్వితే మరింత కాలుష్యం పెరిగి, ఇప్పుడు మొన్న పార్లమెంట్ లో ఒక ఎంపీ అడిగాడు, హిందూపురం ఎంపీ, ఈ ఆంధ్ర రాష్ట్రంలో పొల్యూషన్ ఉందా లేదా అని. ఖచ్చితంగా పొల్యూషన్ ఉంది. ఎక్కడుంది అంటే అది పరవాడ ప్రాంతంలో ఉంది అనేటువంటిది తేల్చారు. ఏ రకమైనటువంటి పొల్యూషన్ అంటే ఏదైతే ఢిల్లీ స్థాయిలో ఉన్నటువంటి పొల్యూషన్ ఇక్కడ ఉంది అంటే ఢిల్లీకి సమానమైనటువంటి కాలుష్యాన్ని ఎదుర్కొంటున్నటువంటి ప్రజల మీద మరో కాలుష్యం కుంపటి పెట్టేటువంటి చర్యలు ప్రభుత్వాలు చేయొద్దు, ఏ ప్రభుత్వం అయినా సరే అనేటువంటి ప్రజల యొక్క ఆవేదన.